మనల్ని కష్టాలపాలు చేసే అలవాట్లు. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. పొద్దెక్కే వరకు ఇంట్లో నిద్ర లేవకుండా పడుకోవడం, సూర్యుడు మొహాన నీళ్లు చల్లినట్టు అప్పుడే లేచి కల్లాపు చల్లకూడదు. నిద్ర లేవగానే వెంటనే ఆ దుప్పట్లను మడవాలి. లేకుంటే దరిద్ర దేవత ఆసనంగా అక్కడే కూర్చొని ఉంటుంది. అన్నం తిన్న వెంటనే ఎంగిలి కంచెం తీసేయాలి. మాసిన బట్టలు ఉతికాక స్నానం చేయాలి. బట్టలు పిండిన నీటిని కాళ్లపైన పోసుకోకూడదు. ఇల్లు ఊడ్చిన చీపురును నిల్చోబెట్టకూడదు. వంట అయిపోయిన తర్వాత వంటగదిలో సామాన్లు శుభ్రం చేసుకోవాలి. సంధ్యాకాలంలో సంసారం నిషేధము మరియు ఆ సమయంలో నిద్రపోకూడదు, ఆహారం తినకూడదు. సంధ్యాకాలంలో ధ్యానం మంచి ఫలితాన్ని ఇస్తుంది. పూజ గదిలో ఒకే రూపానికి చెందిన రెండు చిత్రపటాలు ఉండకూడదు. సాయంత్రము ఆరు దాటాక సూది, ఉప్పు, నూనె ఇంటికి తెచ్చుకోకూడదు. పొద్దుపోయాక పెరుగు, కూరగాయలు, మిరప్పొడి ఎవ్వరికి ఇవ్వకూడదు. ముఖ్యంగా శుక్రవారం మరియు మంగళవారం వీటిని ఎవ్వరికి ఇవ్వకూడదు. ఇవి లక్ష్మీ స్థానాలు. శనివారం రోజు గొడుగు, నూనె, చెప్పులు ఇంటికి తెచ్చుకోకూడదు. శనివారం నాడు నలుపు వస్త్రాలను ఇంటికి తీసుకురాకూడదు. ఎవరైనా శనివారం రోజు నల్లటి వస్త్రాలు, చెప్పులు, నీలి వస్త్రాలు అనేవి తీసుకోకూడదు. ఇంటిని ఎల్లవేళలా శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ గది ఎప్పుడు శుభ్రంగా ఉండాలి. పూజ ప్రదేశంలో తల వెంట్రుకలు రాలితే దేవతలకు ఆహారం అందదు అని అంటారు. విడిచిన బట్టలను కాలితో తొక్కరాదు. స్నానం చేసి తుడుచుకున్న టవాలు ఇంటి తలుపు పైన వెయ్యరాదు. ఉదయం లేవగానే పాచిముఖంతో అద్దము చూసుకోకూడదు. ఇంటి గుమ్మాల మీద కూర్చొని ముచ్చట్లు ఆడకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.